నవతరానికి స్త్రీ శక్తి నాంది అని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్జీ సతీమణి శుభశ్రీ బాగ్జీ అన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో విజయ్ ప్రెస్ క్లబ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశ్వ మనుగడలో స్త్రీ పాత్ర ఎంతో కీలకమైనదన్నారు. సాంకేతిక, ఆధ్యాత్మిక, కుటుంబ నడవడిక వంటి విజయాలు మహిళల ఉత్సాహంపై ఆధారపడి ఉంటాయన్నారు. మానవత్వం, త్యాగనిరతిని చాటి చెప్పడంలో మేటి మహిళామణి ఒక స్ఫూర్తిదాయకమని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా పాల్గొన్న సిఐడి ప్రాంతీయ ఉన్నతాధికారి ప్రేమ్ కాజల్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళలు మగవారితో పోటీ పడుతూ సత్ఫలితాలను సాధిస్తున్నారని తెలిపారు. మహిళా సామాజిక చైతన్యానికి తోడ్పడే వార్తా కథనాలను విస్తృతంగా జర్నలిస్టులు అందించాలని సిఐడి అధికారి ప్రేమ్ కాజల్ పిలుపునిచ్చారు. సింహాచల దేవస్థాన ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ మహిళా మూర్తుల సేవలు సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాయన్నారు. ప్రతి ఏడాది మహిళా జర్నలిస్టుల ప్రతిభను ప్రోత్సహిస్తూ విశిష్ట ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నట్లు శ్రీనుబాబు తెలిపారు. కార్యక్రమ నిర్వాహకురాలు Brahmakumari Ishwariya meditation incharge B K Rameshwari మాట్లాడారు. అనంతరం మహిళా జర్నలిస్టులను సత్కరించారు. కార్యక్రమంలో కొరియోగ్రాఫర్ are Nagaraju Patnaik తదితరులు పాల్గొన్నారు.
ఆమె ఇంటిని ఒక గృహసీమగా మార్చుకోగలుగుతుంది. ఇంకొక విషయం చెప్తున్నాను, దీనికి మీరు ఉన్నదే ఉన్నమాటే. స్త్రీ బుద్ధి ప్రళయాంతకం అన్నారు. ఒకవేళ స్త్రీకి అతి తెలివితేటలు ఎక్కువైపోయినట్లయితే మన శాస్త్రాలు చెప్పే స్త్రీ బుద్ధి ప్రళయాంతకం అన్నది దానికి నెగిటివ్ మీనింగ్ కాదు, పాజిటివ్ మీనింగ్. ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో స్త్రీలు ఆధ్యాత్మిక రూపంలో ఇక్కడ సంచాలన చేస్తున్నారు, వ్యవస్థని సంస్థని నడుపుతున్నారు. మామూలుగా ఆధ్యాత్మిక గురువులు ఎప్పుడు కూడా మగవాళ్ళే ఉండడం మనం భారతదేశంలో సర్వసామాన్యంగా చూస్తూ ఉంటాం. స్త్రీ గురువుగా ఉండడం అనేది ఇది అసంభవం. కానీ నారి యొక్క శక్తి మహాన్ అన్నారు, నారికి శక్తి మహాన్. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ శతాబ్దంలో ఉత్తర భారతదేశం అంతా కూడా చాలా మూఢనమ్మకాలతోటి స్త్రీలు కూడా చాలా మూఢ విశ్వాసాలతో ఉండేవారు. అప్పుడు చాలా నానా రకాలుగా ఇళ్ళల్లో కష్టాలు పడుతూ ఉండేవారు వాళ్ళు. ఫస్ట్ ఇప్పుడు రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం గారు, అలాగే గురజాడ అప్పారావు గారు, వీళ్ళందరూ కూడా సమాజ ఉద్ధారణ కోసం పాత సంస్కృతుల్ని కూడా వాళ్ళు విప్లవాత్మకంగా పరివర్తన చేయడం చూశారు సమాజాన్ని. వితంతు వివాహాలు వివాహాలు కానీ లేదా సతీ సహగమనం ఇవన్నీ కూడా. అంటే ఒక పక్కన చూస్తే ఆ మూఢాచారాలను తొలగించడానికి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇన్ని మరి స్త్రీకి విద్య, వైద్య అన్ని శాస్త్రాలు వచ్చేసి ఈరోజు ఖగోళ శాస్త్రం కూడా తెలుసుకుంటుంది. అంతరిక్షంలో ఆరు నెలల నుండి వచ్చింది. సీత రావణాసురుడు యొక్క అశోక వాటికలో కూర్చుంటే మనం చాలా భయపడ్డాం ఒక్కటి. కానీ ఒక్క స్త్రీ, ఒక మహిళామణి పై గంట వెళ్ళి వచ్చింది అంతరిక్షంలో ఆరు నెలలు ఉంది. ఇప్పుడు కూడా ఉన్నారు ఉన్నారు.
సునీత సునీత సునీత
మరి బయటికి వెళ్తేనే అంత భయపడతామా? నేను పేరైతే వెళ్ళలేదు కానీ నేను విన్నాను ఆమె గురించి.
సునీ.
ఆమెకి యాక్సిడెంట్లో యాక్సిడెంట్లో కాళ్ళు పోయి కాలు పోతే దివ్యాంగురాలైంది. రీసెంట్గా ఆమె ఎవరెస్ట్ శిఖరం ఎక్కినటువంటి దివ్యాంగుల్లో ఫస్ట్ వచ్చింది. దివ్యాంగురాలని చెప్పేసి బాధపడలే, దివ్యాంగురాల్లో కూడా ఫస్ట్ వచ్చింది, హిమాలయ పర్వతాన్ని శిఖరాన్ని అధిరోహించింది. మరి స్త్రీ యొక్క ఆత్మవిశ్వాసానికి మనం జోహారం చెప్పాల్సింది. దానితో పాటు ఈరోజు స్త్రీ యొక్క శక్తి దుర్వినియోగం అవుతుంది. దాని కారణంగానే ప్రపంచం యొక్క పరిస్థితులు, స్థితిగతులు కొంచెం మారిపోయాయి. ఆ రోజు సీత కాదు, ఆ రోజు ద్రౌపది కాదు, నేటి సునీత, నేటి మరి ఇంకా ఎందరో మహిళా మనం తీసుకోవచ్చు. ఈరోజు ఒక మహిళ చెప్తారు కదా, ఒక పురుషుడి జీవితం వెనకాల సుప్రసిద్ధ శాస్త్రవేత్త సోక్రటీస్, మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త చెప్పేవాడు, ఒక పురుషుని జీవితం ఆనందంగా ఉంది అంటే వాళ్ళ స్త్రీయే కారణం, అతడి దుఃఖానికి కూడా ఆమె కారణం అన్నాడు. చరిత్రవంతుడిగా అయితే వాళ్ళ భార్య కారణం. ఒక పురుషుని వెనకాల కూడా ఒక స్త్రీ ఉన్నట్లే ఒక స్త్రీ వెనకాల కూడా ఒక పురుషుడు తప్పకుండా ఉంటాడు. అది తండ్రి రూపంలో కావచ్చు, పతి రూపంలో కావచ్చు, సోదరుడి రూపంలో కావచ్చు, స్నేహితుడి రూపంలో కావచ్చు. కాబట్టి ఎవరి పురోభివృద్ధికి ఇంకొకరు తప్పకుండా ఆసరా అవుతారు. ఈరోజు పురస్కరించుకునే విశేషంగా social reformation, spiritual reformation, social reformation తోటే స్టార్ట్ అయింది. సింధు హైదరాబాద్ నుండి దాదా లేఖరాజు గారు కూడా లక్ష్మీనారాయణ యొక్క చిత్రాన్ని చూసి లక్ష్మీదేవి నారాయణ యొక్క పాదాలు ఒత్తడం అది సరిగ్గా లేదు, భగవంతుడి యొక్క క్రియేషన్లో ఇద్దరు సమానమే, ఇటువంటి దాస్యం చేసే పని లేదని స్త్రీలకు అపారమైన గౌరవాన్ని ఇచ్చి వారు ఆ చిత్రాన్ని కట్ చేయించి లక్ష్మీనారాయణ ఇద్దరిని నిలబెట్టి ఫోటో తీయించారు ఆర్టిస్ట్.
ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయంలో చిన్న చిన్న కన్యలుగా వచ్చి తొంభై తొమ్మిది వంద వంద నూట నాలుగు సంవత్సరాల వరకు జీవించిన మా దాదీలు, దాది అంటే సీనియర్ సిస్టర్స్, వాళ్ళందరి యొక్క తపస్సు ఈరోజు మౌంట్ ఆబులో ఇన్ని లక్షల మంది.
నిరంతరం కూడా సమా సమాజం కోసం పాటుపడే మహిళా జర్నలిస్టులందరినీ సత్కరించుకోవాలని బ్రహ్మకుమారి సంస్థ అంటే దేవతామూర్తులకు ఆదర్శం. నిత్యం కూడా మౌంట్ ఆబు కేంద్రంగా ఎన్నో పుణ్యకార్యాలు చేసే వాళ్ళ చేతుల మీద సత్కారం అంటే ఎంతో అదృష్టం. అందుకనే నేను ఫోన్ చేసి మా సోదరి సోదరి వాళ్ళందరినీ కూడా, అమ్మ రేపు మీకు సత్కారం ఉంది బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో, మీరు రండి అనగానే అందరూ కూడా ఖచ్చితంగా మేము పదిన్నరకు వస్తామని చెప్పి అందరూ వచ్చారు. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మరి అంతా కూడా తానే నడిపిస్తున్నటువంటి సోదరుడు, school of theatre arts choreographer, మంచి ప్లానర్, మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం సుదీర్ఘ కాలంగా మూడు పర్యాయాలు నాలుగు పర్యాయాలు ఎలక్ట్ అయి అత్యధిక ఓట్లతో గెలిచిన ఆర్ నాగరాజు పట్నాయక్ గారికి, అలాగే కార్యక్రమానికి మనకు సారథ్యం వహించి మనల్ని నడిపించి నిరంతరం కూడా ఆధ్యాత్మిక భక్తిభావాలు పంచిపెట్టాలి, జర్నలిస్టులు ఆధ్యాత్మికం తీసుకురావాలి, జర్నలిస్టులు అందరినీ కూడా నా కుటుంబ సభ్యుల్లా ప్రేమించాలి, జర్నలిస్టులు కూడా ఇంకా బాగుండాలి, ఔన్నత్యంగా ఉండాలని చెప్పి మనల్ని నిరంతరం ఏడాది పొడవునా జరిగే పండుగలన్నింటిలో కూడా మనల్ని భాగస్వామ్యం చేస్తూ, అది ఉగాది పచ్చడి లేకపోతే మహాశివరాత్రి పర్వదినం, దసరా, దీపావళి, ఇలా అన్ని పండుగల్లో మనల్ని భాగస్వామ్యం చేస్తూ తొలి పండుగలు మనతోనే నిర్వహించుకుంటూ, మరి ప్రతి ఏటా కూడా మౌంట్ ఆబులో జరిగే మరి ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ కాన్ఫరెన్స్ కూడా ఒక యాభై మందిని ప్రతి ఏటా కూడా అక్కేయం గారు అక్కడ తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ప్రతి ఒక్కరు కూడా అక్కడ కొంత నేర్చుకోవాల్సిన అవసరం ఉందని అన్ని విషయాలను కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చే మిత్రుల నుంచి తెలుసుకునే అవకాశం కల్పిస్తారు రమాకి గారు. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా మనందరికీ తెలుసు, దాదాపు మనం అక్కేయం గారు పరిచయం ఇప్పుడు మనకి ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏ పండుగైనా మనతో జరిగిన తర్వాతే మిగతా అది ఆఫీసులకి వెళ్ళి కానీ లేకపోతే ఒక రక్షాబంధం నుంచి ప్రతి పండుగను కూడా ముందు మనతోనే ప్రారంభించుకుంటారు. అలాగే ఈ రోజు కార్యక్రమానికి మనం ఆహ్వానించగానే ఇచ్చేసినటువంటి పెద్దలు మనకి మనందరికీ కూడా సిస్టర్, మనం గతంలో కూడా ప్రేమ్ కాజుల్ గారు విశాఖపట్నంలో అనేక కీ రోల్స్ అన్నింటిలో పనిచేశారు. వైజాగ్ లో చేశారు, తర్వాత దిశ పోలీస్ స్టేషన్ బెస్ట్ ఆఫీసర్ గా చేశారు, తర్వాత బెస్ట్ యంగ్ పోలీస్ ఆఫీసర్ గా కూడా ఆవిడ అనేక అవార్డులు తీసుకున్నారు. ప్రస్తుతం సిఐడి రీజనల్ కాన్ఫరెన్స్ ఆఫీసర్ గా కూడా ఉన్నారు ప్రేమ్ కాజుల్ గారు. మనం గతంలో కూడా రైల్వే డిఆర్ఎం అప్పుల్లో ఉన్న చంద్రముఖి గారిని, ప్రేమ్ కాజుల్ గారిని అలా మనం వాళ్ళు ఇప్పుడు కూడా క్రమం తప్పకుండా మనం ఇన్వైట్ చేసుకొని, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ హెడ్ ఆ మేడం గారిని ఇలాగ ప్రతిసారి కూడా పిలుచుకున్నాం. ఈసారి వీళ్ళిద్దరిని కూడా మనం ఇన్వైట్ చేసుకోవాలని అక్కయ్య గారు నిన్న అక్కయ్య గారికి చెప్పి మీరే పిలవండి అమ్మా, బ్రహ్మకుమారి ఇన్విటేషన్ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందని నేను చెప్పి మేడం గారి నెంబర్ కూడా నేనే పంపించాను. ఈరోజు మరి ప్రత్యేకంగా మన మన ఇన్విటేషన్ గారికి వచ్చేసినటువంటి సోదరి సిఐడి రీజనల్ చీఫ్ ప్రేమ్ కాసులు గారికి, మరి ఈరోజు కార్యక్రమానికి మన ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు, ఇందాక అన్నట్లు మన బ్రహ్మకుమారి చెప్పినట్లు, రమప్ప గారు చెప్పినట్లు సార్ అందరితో కూడా స్మూత్గా వెళ్ళిపోవాలి, ఎవరు కూడా విద్వేషాలు కలగకండి, అందరూ కూడా ఒకరినొకరు ప్రేమించాలి, ఎవ్రీడే ప్రతిరోజు కూడా ఒక మంచి పని చేయండి, అందరూ కలిసిమెలిసి ఉండండి అని చెప్పి ఎప్పుడు కూడా జర్నలిస్టులు అందరికీ కూడా ఆయన ఎప్పుడు మనకి ఏ మీటింగ్కి వచ్చినా అది చెప్తారు. ఈరోజు మేడం గారు కూడా, శుభశ్రీ మేడం గారు కూడా మన ఈ జర్నలిస్టుల మహిళా జర్నలిస్టుల కార్యక్రమానికి రావడం మనందరికీ కూడా ఒక విధంగా గర్వకారణం. ఎందుకంటే ఇద్దరు మహిళా వాళ్ళు చేతుల మీదుగా మన మహిళా జర్నలిస్టులకు సత్కారం. మరి మహిళా జర్నలిస్టులు కూడా కొంతమంది నైట్ మాతో పాటు కలిపి పనిచేసిన రాత్రి ఒంటి గంటల వరకు ఉన్నారు ఉన్నారు డెస్క్ జర్నలిస్టులు ఉంటారు. కొంతమంది మార్నింగ్ నుంచి కూడా ఆ ఉదయం నుంచి కూడా news ప్రిపేర్ చేసుకున్న దాంట్లో ఉంటారు. కొంతమంది రిపోర్టర్స్ గా ఉన్నారు. అలాగే అన్ని దాంట్లో అలాగే కొంతమంది ఎలక్ట్రానిక్ media లో మగవారికి ధీటుగా కూడా లైవ్ ఇచ్చి ఉన్నారు ఉన్నారు. అటువంటి ఒకవైపు ప్రింట్ media లో కానీ మరోవైపు ఎలక్ట్రానిక్ media లో కానీ నిరంతరం కూడా బిజీగా ఉండి మాకన్నా ఎక్కువగా ఫాస్ట్ గా పనిచేస్తూ వాళ్ళు చాలా మంది ఈ రోజు కొన్ని కొన్ని ఛానల్స్ కు వాళ్ళే ఇక్కడ చీఫ్లుగా కూడా కొనసాగుతూ ఉన్నారు. ఏదైనా సరే ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయింది, నింగులో సగం నేలపై సగం అన్నట్లు ఇప్పుడు అంతా కూడా స్త్రీ పురుషులు అందరూ కూడా ఒకటే, ఎక్కడ కూడా స్త్రీ పురుషులు ప్రత్యేకత లేవు. అలాగే ఈ రోజు అటువంటి అంశాలు గుర్తించే ప్రభుత్వం కూడా మగవారికి తగ్గట్లుగానే ఆస్తులు కూడా ఆడపిల్లలకు సమాన వాటా కల్పించింది. మరి అలాగే రిజర్వేషన్లు కూడా ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని సంకల్పించింది. మగవారికి పురుషులకి ఎవరి పాత్ర వాళ్ళకి ఎంతో ప్రశంసనీయం. అకేమగా అన్నట్లు రెండు చేతులు కలిస్తేనే, స్త్రీ పురుషులు కలిస్తేనే మెరుగైన సమాజం కానీ లేకపోతే ఈ కుటుంబ పోషణ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఏదేమైనా మిమ్మల్ని అందరినీ క్రమం తప్పకుండా మేము చాలా కాలం బట్టి సత్కరించుకుంటున్నాం. మిమ్మల్ని ఎప్పుడు కూడా మహిళా దినోత్సవం వచ్చిందంటే అన్ని రంగాల్లో ఉన్న ఆఫీసర్లు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ సత్కరించుకుంటే కానీ జర్నలిస్టులు కూడా మన మన జర్నలిస్టులు మన మహిళా జర్నలిస్టులు సత్కరించుకోవాలనే ఒక మంచి సాంప్రదాయంగా మేము ఈ ప్రోగ్రామ్ గత పన్నెండు పదమూడు ఏళ్ళుగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ ఏడాది కూడా మిమ్మల్ని అందరినీ సత్కరించుకునే అవకాశం కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు భవిష్యత్తులో మరింత అగ్రగామిగా మరింత ఉన్నతంగా మీరు మీ కుటుంబ సభ్యులు ఉండాలని కాంక్షించుకుంటూ ఇందుకు అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన రమకేమ గారు క్యాంప్ వెళ్ళే ప్రోగ్రామ్ లో ఉన్నారు, అయినప్పటికీ కూడా చేశారు. అలాగే మేడం గారు పిలవగానే మన శుభశ్రీ బాగ్చి మేడం గారు కూడా ఇచ్చేశారు. మనమే మన సిపి గారు కొన్ని విషయాలు మీకు చెప్పారు, చాలాసేపు సార్ మాట్లాడారు.
మేడం గారికి సార్కి మేము శివభక్తులు అండి. అప్పికొండ సోమేశ్వరాలయం ఎక్కడుందో, కర్నూలులో మహానంది ఎక్కడుందో సిపి గారు మనకు చెప్పారు. ఈ AndhraPradesh లో ఉన్న టెంపుల్స్ అన్ని చాలా వేగంగా అన్ని చెప్పుకుంటూ వచ్చి ఇంకో విషయం కూడా మనకు చెప్పారు. మీరు అందరూ కూడా విన్నారు. అలాగే ఇంకొక మంచి విషయం చెప్పారు. ఏమన్నారు? నేను మేడం గారు నన్ను కోరుకోబట్టే నేను మేడం గారికి భర్త కాగలిగాను అన్నారు. ఆ విషయాన్ని సిపి గారు మనందరికీ చెప్పారు. అలా ఏంటంటే ఎంతమంది ఓపెన్ గా చెప్తారు కాబట్టి ఏదేమైనా సరే చిన్న చిన్న ఎక్కడైనా సరే మనందరం కూడా కలిసిమెలిసి ఉంటేనే మెరుగైన సమాజం. మేడం గారికి అలాగే మన సోదరి మణి ఎప్పుడు కూడా జర్నలిస్టులకి ఎప్పుడు కూడా మన వెల్ సపోర్ట్ రామరాజు గారు మనందరికీ కూడా సుపరిచితులు. మేడం గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తో పాటు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా స్ట్రెస్ రిలీఫ్ కోసం, యాంగర్ మేనేజ్మెంట్ కోసం కూడా గతంలో చాలా క్లాసెస్ అవి ఇప్పించడం కూడా జరిగింది. సో ఈ రోజు అన్ని రంగాల్లోనూ మహిళలు ఉంటుండగానే జర్నలిస్ట్ లో కూడా మన విశాఖపట్నంలో కూడా జర్నలిస్ట్ లో ఇంతమంది ఉమెన్ ఉండడం, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు, ప్రజాపిత ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు మీ అందరినీ సత్కరిస్తున్నారని నేను ఫోన్ చేయగానే అలాగే మేడం తప్పకుండా వస్తానని రావడం జరిగింది. సో మేము ఎలా అయితే పోలీస్ డిపార్ట్మెంట్ లో వర్క్ ఎలా అయితే డే అండ్ నైట్ చేస్తామో, మీలో కూడా చాలా మంది నాకు కూడా చాలా సుపరిచితులు. ఏ నైట్ ఇన్సిడెంట్స్ అయినా ఈ సిటీలో గతంలో పనిచేసినప్పుడు కూడా వచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఉన్న media మేనేజ్మెంట్ అనేది మా ట్రైనింగ్ లో కూడా బాగా చేయడం జరిగింది. అలాగే media మానిటరింగ్ సెల్స్ కూడా ప్రతి జిల్లాలో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు అది దాన్ని కొంచెం ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా బయటికి వెళ్ళాలి అనే దాంట్లో కొంచెం సంయమనం పాటించాల్సి ఉంటుంది. అందులో ముందుగా మహిళలందరూ కూడా కొంచెం ఫ్యాక్ట్ చెక్ అంటారు కదా, అది చేసే బయటికి తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి ఎయిత్ ముందే వచ్చింది, అలా ప్రతిరోజు కూడా రావాలి. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Good afternoon to the honorable dignitaries present on the dais, respectable guests and invitees, and all others present in the audience. A very good afternoon to all of you. First of all, I would like to wish you happy International Women's Day. Since I am not uh, uh, very vocal about Telugu, నాకు తెలుగు వచ్చు కానీ పూర్తిగా రాదు, అందుకే I would prefer to speak in English. So, women is the epitome of courage, life, and hope.
नारी साहस का प्रतीक है, जीवन का प्रतीक है और आशाओं की प्रतीक है। When you bring up a male child, you bring up an individual, you give to the society a good individual. When you bring up a female child in a proper way, you build up a complete society, a proud country, and a wonderful world. Because women bring the change. हम माताएं हैं, we are mothers. So if we have a good culture, that is what we can give to our children. Not only as mothers, but also a lady teacher is a second mother. So she too gives or imparts good culture, manchi sanskriti, manchi culture to her students. That is how we build up a great society. Konni నెల ముందు I went to Paderu. అక్కడ ఒక లోకల్ దేవి మాత ఉన్నాయి, చాలా పవర్ఫుల్ మాతకొండ అమ్మ. అంత అదొ beautiful strange image, first time I have seen. I felt the image speaks itself, says Naine Shiv, Naine Shakti. So both Shivji and Shakti రెండు ఇమేజెస్ కలిపి ఒక ఇమేజ్లో. That is a great thing. That is all within us. So every woman is not only Shakti, but Shiv as well. We have the strength of a man. We have the dhairya, patience of a woman. So two together, we bring about change in the world. We bring about change and improvement in the society. We need to contribute more. A strong woman knows how to move about, move ahead in her life. But a woman of strength ఆమెకి తెలుసు లైఫ్లో వెళ్తే అప్పుడు ఎన్ని ఛాలెంజెస్ వస్తాయి and how to overcome the challenges and difficulties, how to move ahead. అప్పుడు శక్తి కావాలి. శక్తి ఎక్కడి నుంచి వస్తాయి? ఓన్గా సత్తు నుంచి, లోపలి నుంచి వస్తాయి. We will bring our own energy, positive energies, to help our own selves move. We not only support our own selves, but we also support the men who are our partners, who are associated with us. When they are down, when they are upset, when they fall weak, we stand by them. We tell them, Chalo, move ahead. You can do it. So I feel this Women's Day, we should celebrate our own positive energies. We should channelize the positive energies to do something better, something new, something that will bring about an overall change in the society. There is a lot of corruption. There is a lot of unethical things going on in the society. Manipur issues. West Bengal, you have seen what burning issues happen. I hope you all know about it. I need not mention. You know about Delhi Nirbhaya case. You know everything because you all are journalists. But what I mean to say here is, మేము చేయాలి, మేము ప్రయత్నం చేసి, we have to stop this wrongdoings. We have to find out innovative ways, strategies, means to stop everything. It will come from our own selves. Not say ki wo karegi, ye karegi, see she will do, they will do. I will do it. I have to do it. I have to be the cause for the change. That should be our motto. And this International Women's Day twenty twenty-five, people are celebrating the creativity of younger women, younger generation, younger women, and trying to promote green and digital economies. So besides that, we'd also like to, I would also like to request each and every woman present here to play your part well. Wherever you find something wrong, move forward. Don't wait for anyone else to step in.
Sahas, నీది సాహస్ యూటిలైజ్ చేయాలి, యూజ్ చేయాలి. ఎక్కడికి రాంగ్ డూయింగ్స్ ఉంటే వెళ్ళాలి, చెప్పాలి, ఏదో ఒకటి చేయాలి, but stop the wrong. అలా కాదు కి somebody else will come and do for you. Whether the wrongdoing is on my own self or on somebody else, I will take up the responsibility of stopping that. That is where I bring about the change. So thank you very much and wish you all the very best for your own life and for this international Women's Day. Thank you so much.